Operation Sindoor పేరుతో భారత సైన్యం పాక్పై విరుచుకుపడిన సంగతి తెలిసిందే. పాక్ పాలు పోసి పెంచుతున్న ఉగ్రవాదుల స్థావరాలే టార్గెట్గా దాడులు నిర్వహించిన భారత ఆర్మీ అందుకు సంబంధించిన కొన్ని వీడియోస్ ని కూడా బయటపెట్టింది. కానీ అవి చాలా తక్కువని, అసలు భారత్ బయటపెట్టకుండా దాచి ఉంచిన విషయాలు, వీడియోస్ చాలా ఉన్నాయని తాజాగా వెల్లడైంది. పాకిస్తాన్ భూభాగంలో భారత్ జరిపిన దాడులకు మీడియా ముందు వెల్లడించిన దానికి చాలా తేడా ఉందని జాతీయ మీడియా వర్గాల కథనం. పాక్కి గట్టిగా బుద్ధి చెప్పాలని నిర్ణయించిన మోదీ సర్కార్ అందరూ అనుకునే దానికంటే ఎక్కువ నష్టాన్ని పాకిస్తాన్కు తన దాడులతో కలిగించినట్లు ఆ వార్తల సారాంశం. ఈ విషయం చెప్పుకుంటే పోయేది పాక్ పరువే కాబట్టి ఆ దేశం అసలు నోరెత్తలేదు. కానీ భారత్ చేపట్టిన దాడులపై పాకిస్తాన్ ప్రభుత్వ అధికారులు తయారు చేసిన డాక్యుమెంట్లలో అసలు విషయం బయటపడింది. ఆ డాక్యుమెంట్లలో భారత్ మీడియా ముందు ప్రకటించని దాడులకు సంబంధించిన మ్యాప్స్, చిత్రాలు కూడా ఉన్నాయి. ఇండియా పాక్లోని 28 ప్రాంతాలపై దాడులు చేసినట్లు పాక్ రహస్య పత్రాల్లో ఉంటే అందులో 20 ప్రాంతాలు మాత్రమే బయట ప్రపంచానికి తెలిసినవి. మిగతా 8 స్థావరాలు పాకిస్తాన్ తయారు చేసిన రహస్య పత్రాల్లో ఉన్నట్లు సమాచారం. పెషావర్, ఝాంగ్, హైదరాబాద్, గుజరాత్, గుజ్రాన్వాలా, బహవల్ నగర్, అటాక్, చోర్ ప్రాంతాలపై కూడా భారత్ దాడులు చేపట్టినట్లు తేలింది. ఆ నగరాల్లో ఎక్కడెక్కడ ఇండియా దాడులు చేసిందో క్షుణ్ణంగా ఆ పత్రాల్లో పొందుపరిచారు పాక్ అధికారులు. మరోవైపు భారత్ కావాలనే ఈ ప్రాంతాల్లో చేపట్టిన దాడులకు సంబంధించిన వివరాలను బయటకు ప్రకటించకుండా దాచి ఉంచినట్టు తెలుస్తోంది. దీనిపై తనకు తానుగానే పాక్ ప్రకటించాలనేది భారత్ వ్యూహం. ఈ ప్రాంతాలపై దాడులు జరగకముందు భారత్ దాడుల వల్ల మాకు ఏ నష్టం జరగలేదు అని పాక్ ఒక ప్రకటన విడుదల చేసింది. కానీ ఈ 8 ప్రాంతాలపై దాడి తర్వాత జరిగిన భారీ నష్టం తర్వాత పాక్ ఇక నోరు మెదపలేదు. కక్కలేక మింగలేక అన్నట్టు పాక్ పరిస్థితి ఉండిపోయింది. తాజాగా బయటపడ్డ ఈ విషయం ప్రస్తుతం జాతీయ మీడియాలో వైరల్ అవుతోంది.